కొలువై ఉన్న ఎన్నో మహిమల ఆలయం.
దాంట్లోకి దిగితేనే ఒకటి అయితే దాంట్లోకి మొత్తం ఇసుక తోడు పడేసినారు కానీ.
రెండవ మహారుద్రలింగం, నాగేశ్వరలింగం, భీమలింగం, వాయులింగం, బాల బ్రహ్మమేశ్వర.
మంగళూరు మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలా?
దేవతాభ్యో నమః. తుంగభద్రా దేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణం సమర్పయస్య భాజేతే అనః ఉషదీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వత ఆపో జనయథా జన. ఓం ధాదా శృణ్వంతి ఉపజాయమానతే మనోన్మయాః దేవసవిదావిద్రదేవేభ్యాని మనఃకర్మాణి చ. సర్వగంగాజల దేవతాభ్యో నమః. సమస్త పుణ్యఫలదం శుభం.
మంగళాశాసనపరై
ఆచార్య పురోగమైః
ఏడుకొండలవాడ వెంకటరమణ
తుంగభద్రామాత గోవింద గోవింద గోవింద. అందరూ దర్శించుకొని నమస్కారం చేసుకోవాలి. గోవిందా చెప్పట్లేదు, గోవిందా ప్రయోజనం లేదు, గోవిందా. వచ్చినటువంటి భక్తులు గట్టిగా గోవిందా గోవిందా. తుంగభద్రామాత తల్లి గోవిందా గోవిందా. అఖిల భువన జన్మస్తేమ బంగాది లీలే వినత వివిధ భూత వ్రాత రక్షైక దీక్షే శృతి శిరస విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ శేముషీ భక్తి రూపాన్. అత్యద్భుతమైనటువంటి ఈ యొక్క తుంగభద్ర నదీ తీర పుష్కరాలు మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి పుల్లూరు గ్రామం నందు. అదేవిధంగా ఈ రోజు రెండో రోజు ప్రాతకాలం నుంచి అధిక సంఖ్యలో భక్తులు అందరూ కూడా వివిధ ప్రాంతముల నుంచి తరలి వచ్చి ఈ యొక్క పుష్కరాల్లో పాల్గొని చక్కగా ఈ గంగా అమ్మవారి ఆ యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. కావున ఈ రోజు ప్రాతకాలం నుంచి పూజలు జరుగుతూ ఉన్నాయి. పుల్లూరు గ్రామంలో అందు కూడా ఆ చెన్నకేశ్వర స్వామి దేవస్థానంలో కూడా చక్కగా అన్ని శివాలయాల్లో కూడా చక్కగా వివిధ రకాలైనటువంటి కైంకర్యాలు నిర్వహించారు. అదే విధంగా ఈ రోజు సాయంకాలమున, ఈ రోజు రెండో రోజు సాయంకాలమున గంగా హారతి చక్కగా జరిగింది తుంగభద్రలో. తుంగభద్రి తుంగభద్రాదేవి యొక్క అనుగ్రహం వలన సమస్తమైనటువంటి ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి అని అమ్మవారి హారతి ఇవ్వడం జరిగింది. చక్కగా హారతి సేవించుకున్నారు. ఆర్డీఓ గారు అందరూ కూడా వించేశారు, ఈ యొక్క హారతిలో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఆ యొక్క తుంగభద్రాదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద.